శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారి యొక్క జీవితాన్ని మొత్తం కూడా పూర్తిగా నాశనం చేసేది వీళ్ళే. అయితే ఈ యొక్క కన్యా రాశి వారి జాతకం ప్రకారం వీరి జీవితంలో వీరు ఎలాంటి సుఖాలను పొందుతారు, అలాగే ఎలాంటి కష్టాలను అనుభవిస్తారు, అదేవిధంగా ఈ యొక్క కన్యా రాశి వారి జాతకులకు వారి యొక్క జీవితకాలం ఒక స్త్రీ వల్ల వారు అశుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఒక స్త్రీ వల్ల వారు కష్ట నష్టాలను ఎదుర్కొంటారు. అదేవిధంగా ఎలాంటి వ్యక్తులకు ఈ కన్యా రాశి వారు దూరంగా ఉండాలి అనే పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కన్యా రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ఇక ఈ యొక్క కన్యా రాశి వాళ్ళు ఎప్పుడు కూడా తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. వీరి యొక్క జీవితంలో ప్రారంభంలో వీరు కొన్ని అపజయాలను ఎదుర్కొన్నా కానీ ఆ అపజయాలను చూసి వీరు కృంగిపోకుండా ఉపాయంతో, ఆలోచనతో వీరి యొక్క లక్ష్య సాధన కోసం కృషి చేస్తారు. ఎన్నోసార్లు అపజయాలను ఎదుర్కొన్నా కానీ ఏదో సాధించి తీరాలి అన్న పట్టుదల వీరిలో అధికంగా ఉంటుంది. ఇక ఆ పట్టుదలతో, ఆ తపనతో ఈ కన్యారాశి వారు తాము తమ జీవితంలో వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా అనుకున్న పనులు సాధించుకుంటారు. ఇక కన్యారాశి వారికి పంతం ఎక్కువగా ఉంటుంది. ఏదైనా అనుకున్నది సాధించే వరకు ఈ రాశివారు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. తమ యొక్క ఆలోచనను, తమ యొక్క డెసిషన్స్ని ఎవరితోటి పంచుకోవడానికి ఈ రాశివారు అస్సలు ఇష్టపడరు. ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి వారికి యవ్వన ప్రాయంలో ఈ రాశి వారికి అదృష్టం చాలా బాగా కలిసి వస్తుంది. ఇక వీరి యొక్క జీవితంలో ఊహించని విధంగా ఈ రాశి వారికి వీరు అనేక సుఖాలను వీరు అనుభవిస్తారు. తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. ఇక ఈ యొక్క కన్య రాశి వారి జీవితంలో ఒక స్త్రీ మూలంగా వీరైతే ఎన్నో నష్టాలను, కష్టాలను చవి చూడాల్సిన పరిస్థితులు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ యొక్క కన్యా రాశి వారిలో స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మీ యొక్క జీవితంలో ఒక స్త్రీ మూలకంగా మాత్రం మీరైతే ఎన్నో ఇబ్బందులు, సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆమె మీ దగ్గరి బంధువులో ఉండే స్త్రీ కావచ్చు, లేదా మీ కుటుంబ సభ్యులు ఒకరు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు. అలాగే మీరు ఏ విధంగా దీన్ని గమనించాలి అంటే ఒకటికి రెండు సార్లు ఆ స్త్రీ మూలకంగా మీరు నష్టపోయిన పరిస్థితులు కనిపించినప్పుడు ఆ స్త్రీకు మీరు దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగని బంధువులని, బంధుత్వాలని వదులుకోమని కాదండి.
తను ఇచ్చే సూచనలు, సలహాలు గతంలో మీరు కనుక పాటించినట్లయితే మీరు ఇబ్బందులు ఎదుర్కొన్న సందర్భాలు మీకు గతంలో ఎదురైతే కనుక, అంటే వారు మీ జీవితంలో మీరు ఎదగకుండా ప్రయత్నం చేస్తూ ఉంటారు. పైకి చూడటానికి మీ యొక్క మంచి కోరుకునే వారిగానే, మీ యొక్క శ్రేయోభిలాషిగానే వారు కనిపిస్తారు. కానీ దాని వెనక ఎంతో అర్థం ఉంటుంది. ఎలా అంటే వారు మీ యొక్క చెడును మనసులో కోరుకొని పైకి మాత్రం మీకు సలహాలు, సూచనలు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా గమనించవలసిన అవసరం ఎంతగానో కనిపిస్తుంది. ఇక ఆ స్త్రీ మీ బంధువులు ఒకరే ఉండవచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వారు ఉండవచ్చు, లేదంటే మీతో స్నేహితురాలుగా పైకి నటిస్తూ మీ యొక్క నాశనాన్ని కోరుకునే వారే కూడా ఉండొచ్చు. కాబట్టి వారి వల్ల మీరు మాత్రం మీ జీవితంలో ఎంతో నష్టపోయే అవకాశాలు చాలా ఉంటాయి. అంతేకాకుండా మీ ఇంట్లో అలాగే మీ జీవిత భాగస్వామితో గొడవలకు కూడా కారణం వారే. మీ ఆనందాన్ని, సంతోషాన్ని దూరం చేసి మీ యొక్క నాశనాన్ని కోరుకునే వారే. అలాగే మీ జీవితంలో మీరు ఎదగకపోవడానికి కారణం కూడా వారే. ఎలా అంటే వారు మీరు చేసే పనుల విషయంలో కల్పించుకోవడం, మీరు అడగకుండానే మీకు ఉచిత సలహాలు ఇవ్వడం అనేది తరచుగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. అయితే ఈ కన్యా రాశి జాతకులు ఏ విధంగా ఉంటారు అంటే, ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలని లేదా ఏదైనా ఒక ముఖ్యమైన పని చేయాలి అని అనుకున్న ఆర్థికపరమైన లావాదేవీల గురించి కానీ ఏదైనా నమ్మిన వ్యక్తులతో వాటి గురించి షేర్ చేసుకుంటూ ఉంటారు. ఈ విధంగా ఈ కన్యా రాశి వారు ఇలాంటి విషయాలు షేర్ చేసుకోవడం వల్ల, అంటే తమ పర్సనల్ విషయాలు ఎవరికి పడితే వారితో షేర్ చేసుకోవడం వల్ల దాన్ని వీరు అవకాశంగా తీసుకొని మిమ్మల్ని మోసం చేయడానికి వారైతే మీకు ఉచిత సలహాలు ఇస్తారు. ఆ సలహాలు ఏ విధంగా ఉంటాయంటే మీ యొక్క నాశనాన్ని కోరుకునే విధంగా ఉంటాయి. ఆ విధమైన మనస్తత్వం గల స్త్రీలు మీకు ఎదురుపడినప్పుడు వారికి దూరంగా ఉండటానికి మీరు ప్రయత్నం చేయండి. అది మీ బంధువులు కావచ్చు, మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, లేదా మీ తోటి పనులు చేసే సహోద్యోగస్తులు కావచ్చు. కాబట్టి అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. ఈ విషయంలో కన్యారాశికి చెందిన వ్యక్తులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండడం ఎంతో మంచిది. ఇక ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశికి చెందిన స్త్రీలు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, బయట వ్యక్తులైన ఒక స్త్రీ మూలకంగా ఇబ్బందుల పాలేటటువంటి అవకాశాలు మీ యొక్క జాతకం ప్రకారం ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ స్త్రీ ఎవరు గుర్తించి ఆ స్త్రీకు మీరు దూరంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా కనిపిస్తుంది. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. వృత్తిపరంగా కావచ్చు, ఉద్యోగం పరంగా కావచ్చు, వ్యాపారం పరంగా కావచ్చు, విద్య కుటుంబ జీవితం పరంగా కావచ్చు, మీరు తీసుకునే నిర్ణయాల కారణంగా మీకైతే ఖచ్చితంగా ఈ సమయంలో మేలు జరుగుతుంది. ఇక ఈ యొక్క కన్యా రాశి వారికి ఈ సమయంలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎంతో మేలు చేస్తుంది. అలాగే ప్రతిరోజు తులసి చెట్టుకు పూజ చేసినట్లయితే మీరు మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుతారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలో ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.